నవరత్నాలు అనే కంపెనీలు ఇచ్చింది ఆ రోజునటువంటి ఆ జనరేషన్స్ మనకు భారతదేశానికి. బీహెచ్ఎల్,
అవును,
బెల్ ఎలక్ట్రానిక్స్ రంగాన్ని అద్భుతంగా డెవలప్ చేశాం. రాజీవ్ గాంధీ గారి హయాంలో మీకు కంప్యూటరు యుగం మొదలైంది భారతదేశంలో.
రెవల్యూషన్ అక్కడే కదా స్టార్ట్ అయింది.
దాన్ని ఆంధ్రప్రదేశ్లో అందిపుచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ చూడండి, అది మ్యాజిక్ చేస్తుంది, అది కూడా ఫ్యూచర్.
అవును,
నేను అంటున్నాను బాబు గారు లాంటి వ్యక్తి చేయగలరు ఇవన్నీ. అందుకే నేను ఆయనకి నేను మీ ద్వారా తెలియజేస్తుంది అదే, అయ్యా మనం డబ్బులు ఇస్తున్నారు మీరు, ప్రతి ఇంట్లో కంపల్సరీ చెట్టు పెరగాల్సిందే, ప్రతి వీధిలో చెట్లు పెరగాల్సిందే, ఆ బాధ్యత నాకు తీసుకోవాలా. డ్వాక్రా గ్రూపులకు కూడా ఇది ఇవ్వాలా. ఎందుకంటే మహిళలు అమ్మలు వాళ్ళు బంగారంలాగా పెంచుతారు మొక్కల్ని.
హౌస్ కీపింగ్ వాళ్ళదే కదా. అంటే అది when it becomes a tradition, ఇంకా ఉమెన్ జెంట్ అని తేడా ఉండదు అనుకుంటా.
అలా కాదండి, వాళ్ళు ఏంటంటే సంఘాలు కదా, ఒక ఆదివారం తీసుకుని వాళ్ళందరూ చేయొచ్చు సరదాగా.
సంఘాలు సంఘాలు కంబైన్డ్ ప్రాజెక్ట్లా చేసుకోగలరు.
అమ్మా అమ్మ మీకు ఇది వస్తుంది కదా ఈ ఊరు. అలాగే మీరు పల్లెటూరులోకి పోతే బరిగొడ్లు రోడ్డు మీదనే కట్టేస్తున్నారు, సిమెంట్ రోడ్ల మీద మంచాలు వేస్తున్నారు. పల్లెకి కూడా ఒక మంచి బ్యూటిఫుల్ వాతావరణం రావాలి కదా. అడ్డదిడ్డంగా ఉంటాయి, ట్రాక్టర్లు రోడ్డు మీద వదిలేస్తారు. ఒక ప్రభుత్వం అంటే వ్యవస్థని గాడిలో పెట్టేటటువంటి ఒక ఉన్నత వ్యవస్థ అది,
గాడీలో పెట్టి ఒక మెకానిజం అండి గవర్నమెంట్.
ఒక మెకానిజం. ఆ మెకానిజాన్ని జస్ట్ అందరి మీద వదిలేయకూడదు కదా, రివ్యూ జరగాలి కదా.
గవర్నమెంట్ అంటే ఎపీజ్మెంట్ ఆఫ్ పీపుల్ అన్నది ప్రతి గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంటున్నారు సార్. అంటే ప్రజల్ని ఏ విధంగా లాలించాలి, ప్రజల్ని ఏ విధంగా బుజ్జగించాలి, సముదాయించాలి, అనునయించాలి, దీని మీదే concentration every government whether here.
చాలా బాధ వేస్తుంది, చాలా బాధ వేస్తుంది అమ్మతోడు.
అదేలేండి,
నేను నా నా పూర్తి నిజంగా భగవంతుడు నాకు, నేను నిజంగా కోరుకుంటుంటాను కూడా, పూర్తిగా ప్రకృతికి అంకితం అయిపోయే అవకాశం నాకు, జనరేషన్ని కదిలించే అవకాశం నేను కోరుకుంటాను.
అదొక ఇప్పుడు ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వెళ్ళి ఒక ప్రభుత్వ హోదాలో ఒక అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రోజున రైతులకు విపరీతంగా సౌకర్యం కలుగుతున్నారు సార్ అక్కడ.
కదిలించాలి
ఎందుకంటే వెంట వెంటనే వాళ్ళకి కావాల్సిన డబ్బులు బట్వాడు అవడం కానీ వాళ్ళ మీద ఒక కేర్ డెవలప్ అయింది. అండ్ చంద్రబాబు నాయుడు గారికి కూడా అపారమైన అనుభవం కానివ్వండి, లేకపోతే చాలా లాంగ్ స్టాండింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి జరుగుతున్నాయి.
సింపుల్ సార్.
మీలాంటి వాళ్ళు కూడా వెళ్ళారు అనుకోండి, సో ఒక cumulative benefit for the public.
అంటే ఏ ఏమవుద్దంటే అండి నాగేంద్ర గారు, మనం వెళ్ళాలని ప్రయత్నాలు చేసినా ప్రతి వ్యవస్థలోనూ కూడా స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి
మీకు స్పీడ్ బ్రేకర్లు ఏంటండి?
సార్. నాకేంటి సార్,
అన్నాళ్ళు ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి మీరు, సినిమాలు బిజినెస్
ఆహా అలా కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు ఏం స్పీడ్ బ్రేకర్లు అంటే చెప్తాను, నా నా సమస్య అది.
నేను అక్కడ పోయి వాళ్ళ వారి కోసం ఎవరైనా సరే అక్కడ పోయి గంటల తరబడి వెయిట్ చేయాలంటే చేయలేము, ఎంబ్రాసింగ్ ఉంటుంది. అంతంతసేపు ఓ పొద్దున్నే సాయంత్రం దాకా వాళ్ళకి రకరకాల అపాయింట్మెంట్లు ఉంటాయి. మనకంటే కూడా ఆ వ్యవస్థ చాలా ముఖ్యం. ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నప్పుడు గవర్నెన్స్ చాలా ముఖ్యం వాళ్ళకి. గంటలు గంటలు పోయి నిలబడి ఆడ కూర్చోవాలన్నా మనకి అయ్యే పని కాదు.
మరి మీ వర్క్ ఇక్కడ వదులుకుని అక్కడికి వెళ్ళి కూర్చోలేరు కదా, కూర్చున్నారు కదా పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉన్నారు.
అక్కడికి వెళ్ళి నేను వెళ్ళలేను. కూర్చున్నాను కూర్చున్నాను ఇప్పుడు కూడా ప్రజలకు అవసరమైతే వెళ్ళి నేను నిలబడి మాట్లాడతా. నా సినిమాలు వదులుకోకుండా నేను మాట్లాడగలను. నేను చచ్చిపోయేలోపు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమను చూడాలి సార్.
అంత స్వీపింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు, మీరేమో మీరు వెళ్ళి కలవడానికో లేకపోతే మీరు వెళ్ళి పాల్గొనడానికో మీకే స్పీడ్ బ్రేకర్లు అంటున్నారు. ఇవన్నీ
ఉంటాయి సార్, ఉండకుండా ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు నేను అనేది నేను అనేది మనం సినిమాల్లో చూసాం, కృష్ణుడు కృష్ణుడిని కలవటానికి సత్యభామ కూడా అపాయింట్మెంట్ అవసరం అయ్యేది, రుక్మిణికి అపాయింట్మెంట్ అవసరం.
మరి దాన్ని ఓవర్కమ్ అవడానికి కూడా మీరు అవును
సో మధ్యలో ద్వారపాలకులు ఉంటారు, రకరకాలు ఉంటాయి సార్, అది మనం తీసేయలేంది. అది ద్వారపాలకులు ఉంటారు రకరకాల.
ఎవరుంటారన్నారు? ద్వారపాలకులు. అంటే ఇప్పుడు ఎక్కువగా ద్వారపాలకులు ఎక్కువ ఉంటున్నారని వింటున్నాము, అది కూడా
ఆహా, తప్పేం కాదు అది, తప్పని నేను అనుకోను, తప్పని నేను అనుకోను. తప్పు ఎలా అవుతుంది? ఇప్పుడు నాకు కూడా ఇద్దరు రెస్టారెంట్లు ఉంటారు ఎవరన్నా, ఎందుకంటే అది ఉండాలి, తెలియాలి కదా. అవతల ఉన్నవాడి సమయం చాలా విలువైంది.
అవును. ఇప్పుడు మీవి మీ
దాన్ని ద్వారపాలకుడు అబ్యూజ్ చేస్తే తప్పు.
అయితే ఇప్పుడు అబ్యూజ్ అవుతున్నది అంటారా, ఏమవుతున్నది అంటారు?
ఈ ప్రభుత్వం ఏం లేదులేండి, ఆ ప్రాబ్లం ఏం లేదు.
పోనీ సంతోషం.
వస్తే నేను గట్టిగా మా ఆహా ఒకవేళ అలాంటి ద్వారపాలకుడు ఉన్నాడు అని నా దృష్టికి వస్తే మాత్రం చెప్పటంలో వెనకాడను.
కానీ
ప్రజలకి చెప్తాను, బాబు గారికి చెప్తాను. నాకేమి, నాకు పోయేది ఏంటి,
మీకు పోయేది ఉంది, పోగొట్టుకున్నది ఎప్పుడో పోగొట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా సినిమా ఇండస్ట్రీ మీకు ఇచ్చింది, రాజకీయాలు మీకే ఇవ్వలేదు.
నాకు పోయి నా నా నేనంటే జీ జీవితం జీవితం పూర్తిగా తెలుసుకున్నవాడిని నేను.
అదే అంటున్నా,
ఈ రోజునైనా సరే నేను రబ్బర్ చెప్పులు వేసుకున్నా చెప్పులు లేకుండా నడవగలను, నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు.
మీరు అన్ని చూశారు సార్,
నాకు అన్నీ నేర్పింది, ఆహా నాకు జీవితం అన్నీ నేర్పింది నేర్పింది కాబట్టి నాకు అలాగని చెప్పి అహంకారంతో పోయి కూడా నేను మాట్లాడే ఎంత మనిషిని కూడా కాదు నేను.
అన్నీ నేర్పింది. కానీ ఎక్కడో మీలోని తెలియని ఒక ఎలిమెంట్ ఆఫ్ డిస్సాటిస్ఫాక్షన్, అసంతృప్తి అన్నది మీ మాటలో కొంచెం ధ్వనిస్తోంది శివాజీ గారు. దానికి ఎందుకంటే మీరు
చాలా ఉన్నాయి నాగేంద్ర గారు, ఇది సరిపోదు సమయం, మనకి సమయం ఇది వేయలేము, సరిపోదు. చాలా ఉన్నాయి, బయటకు వస్తాయి, అన్నీ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ కావాలి.
ఫైనల్గా ఫైనల్ కాల్
అలా అలా మీరు అన్నట్టు ఇందాక ఆ చైర్మన్ పదవులు అయి పెద్ద నాకు, నేను కావాలంటే ఎమ్మెల్యేనే నేను గట్టిగా పట్టుబడతా, లేదా ఎంపీగానే పట్టుబడతా, అది నాకు దాని గురించి కాదు. నాకున్న బాధ, ఒక చిన్న రెండు ఎకరాల పొలం ఉన్న ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి, సామాన్య కాదు బిలో మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చిన శివాజీ ఒక నటుడిగా ఈ స్థాయికి వచ్చాడంటే అలాంటి ఎకరం అరెకరం లేని వాళ్ళ పిల్లలు కూడా రావటానికి ఒక అవకాశం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది.
అదొక వేదిక ప్రభుత్వానికి ఉంది.
ఇది మాత్రం ఖచ్చితంగా జరగాల్సిందే.
Correct sir, correct, well sir.
అద్భుతమైన లొకేషన్లు ఉన్నాయి, అద్భుతమైన లొకేషన్ అండి.
అయ్యో మనం ఇక్కడి నుంచి కర్మ.
నా నా సినిమాలో ఒక లొకేషన్ షూట్ చేశాను ఈసారి, మాట్లాడుకుంటారు మొత్తం. ఇలాంటిది ఒకటి ఉందా ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ హైదరాబాద్ పక్కన దగ్గరలో అని మాట్లాడకపోతే అడగండి నన్ను.
Great sir.
ఇక్కడ పరిశ్రమ రావటానికి నాయకులే తప్ప పరిశ్రమలో ఉన్నటువంటి వ్యక్తులు అడ్డం కాదు.
నాయకులే అడ్డం అంటారు.
మరి మీ మీరే పిలవాలి కదా, పొద్దాకలే వస్తేనేమో దొంగల్లా చూస్తారు కొంతమంది. అంటే సినిమా ల్యాండ్లు అడుగుతారు, దుబ్బేస్తారు. ఊరికిస్తున్నారా ఏంటి ల్యాండ్లు? మీరు పరిశ్రమ వస్తుందని కాబట్టి ఇస్తారు మీరు.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్
ఇప్పుడు టీసీఎస్ వరకు వస్తుందండి, డబ్బులు ఇస్తేనే వస్తుంది, మీరు పొలాలు ఇస్తేనే వస్తుంది, మీరు ల్యాండ్లు ఇస్తేనే వస్తుంది.
వస్తుంది.
మీకు పొలాలు ఎవరు ఇచ్చారు? ప్రజలకు ఇచ్చారు. ఆ ప్రజలకు సంబంధించిన పిల్లలేక రేపు పొద్దున ఇండస్ట్రీలో ఉండేది.
ప్రజలనే కదా ల్యాండ్ అంతే, ఆ ఫ్యామిలీసే కదా, ఎక్కడికి పోతారు వాళ్ళందరూ? కొత్త వాళ్ళు వస్తే రావచ్చు, తర్వాత విషయం.
ఆ ఐదు కోట్ల మంది, ఆ ఆరు కోట్ల మంది తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నుంచే కదా నటీనటులు వీళ్ళందరూ వచ్చేది.
కానీ ఎస్ టెక్నీషియన్స్ కానీ
పోనీ ఇది ఇది ఇప్పుడు ఇంతటితోటి ఆగిపోయేదా? కాదే, నిరంతర ప్రక్రియ కదా.
ఇక్కడ స్టార్ట్ అయితే ఎన్ని
వంద సంవత్సరాల తర్వాత మీరు నేను ఎవరు ఉండం కదా, ఉండేది ఎవరు? అప్పటి జనరేషన్, అప్పటి జనరేషన్స్ ఉంటారు, మీరు మనం ఉండం.
వ్యవస్థ ఉంటుంది అదే.
వాళ్ళ కోసం క్రియేట్ చేయాల్సిన బాధ్యత మీది. ఆంధ్రప్రదేశ్కి చిత్ర పరిశ్రమను ఏర్పాటు చేయకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న ప్రభుత్వాల తప్పు తప్ప ఇంకొకటి కాదు.
కానీ చాలా మంచి కంటెంట్ ఎక్కడో మంగపతి మళ్ళీ వేరే పాజిటివ్ మంగపతి కనిపిస్తున్నారు ఇక్కడ వ్యవస్థని.
సార్ నేను చెప్తున్నా కదా, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్న టైం టైంలో జరిగినటువంటి తెలియని ఒక నష్టం పూడ్చుకొని చాలా విఘ్నతతో నడుపుతున్నారు ప్రభుత్వాన్ని.
No they are very కాన్షియస్గా పనిచేస్తున్నారు.
చాలా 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 అటు బాబు గారు కానివ్వండి, కళ్యాణ్ బాబు కానివ్వండి, లోకేష్ బాబు కానివ్వండి, వాళ్ళు నిరంతరం పనిచేస్తున్నారు.
Yes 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 there is no doubt అండి.
వాళ్ళ పనిని ఎలివేట్ చేసే పరిశ్రమను మర్చిపోతున్నారు. అది నా బాధ.
మీ మాట మా Hit TV ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ రీచ్ అవుతుందండి. దీని మీద
ఇది అంటే మళ్ళీ ఇది ఇది అవార్డుల కోసమో దీనికోసం కాదండి.
చర్చ
నేను మాట్లాడుతుంది క్లియర్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళాకారులు, యువతకి పరిశ్రమ establish చేయాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వాన్ని, అంతే.
ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ the industry గురించి మాట్లాడు ప్రభుత్వం అన్న పాయింట్ మీరు
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.